20 years of excellence. Sun International Institute of Tourism and Management.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సౌర పీఠాధిపతులు హిమాలయ యోగి సద్గురు శ్రీ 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 ప్రభాకర్ గురూజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
ఓం ఓం శ్రీకశ్యపాత్మజంభానుం సహస్రకిరణోజ్వలం సర్వరోగహరం మిత్రం సూర్యదేవం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. చెప్పమ్మ.
గురూజీ, క్రిందటిసారి మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు ఒక విషయం చెప్పడం జరిగింది. అంటే యుగాంతం రాబోతుందా అని చెప్పి అడిగిన ప్రశ్నలో మీరు అంటే రాబోయే ఒక 7 సంవత్సరాల తర్వాత చాలా విపత్తులు ఉన్నాయి, ఈలోపు ఎన్నెన్నో జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో మీరు వేరొక ప్లాట్ఫామ్లో చెప్పిన ఒక ఇంటర్వ్యూలో చూస్తే 25, 27 మధ్యలోనే చాలా రకాల ఇబ్బందులు రాబోతున్నాయి, యుద్ధ పరిణామం అనేది ఎక్కువగా కనిపిస్తోంది, దానివల్ల ఒక 70 నుంచి 80% ప్రమాద హెచ్చరిక ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఏంటి ఇదంతా? నిజంగా ఇదంతా వాస్తవమా?
వాస్తవము, నిజము, సత్యమని మూడు ఉంటాయి.
హ్మ్.
వస్తుతః కనపడే దాన్ని వాస్తవం అంటాం.
హ్మ్.
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో మన చుట్టూ జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకుని మాట్లాడడం వాస్తవిక దృక్పథం అంటాం. అలాగే నిజం అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ వాస్తవిక దృక్పథం మీద ఆధారపడి మనం కొన్ని ఊహిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇలా జరగవచ్చు, అలా జరగవచ్చు, ఇప్పుడు ఇలా జరుగుతుంది కాబట్టి రేపు దీని పరిణామం ఎలా ఉండొచ్చు అనేటటువంటి విషయాన్ని మనం నీ అభిప్రాయాన్ని లోపల ఒక సిద్ధాంతాన్ని తయారు చేసుకుంటావు.
హ్మ్.
ప్రతి వ్యక్తి తను నమ్ముతాడు ఇలా జరుగుతుందని.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ వాస్తవిక దృక్పథాన్ని ఆధారంగా చేసుకుని జరగబోయేదాన్ని ఊహించి, అలాగే ఈ వాస్తవిక దృక్పథాన్ని ఆధారం చేసుకుని ఏం జరిగిందో తను అనుకుని తను ఒక మైండ్ సెట్ లోపల పెట్టుకుంటాడు.
హ్మ్. ఆలోచన. ఆ!
దాన్ని నిజం అంటారు. తన యొక్క ఇజాన్ని నిజం అంటారు అన్నమాట.
హ్మ్. ఓకే.
వాస్తవ, నిజం, తర్వాత సత్యం.
నిజం. హ్మ్.
వాస్తవానికి కానీ నిజానికి కానీ అందనటువంటి విషయాన్ని సత్యం అంటారు.
అందనటువంటి విషయం.
అందదు.
ఉదాహరణ ఏమన్నా చెప్తారా?
అంటే ఇప్పుడు సత్యం అంటే ఏంటంటే చూడండి, ప్రమాణము అంటారు.
అవును.
ప్రమాణం ఉందా అంటుంటారు.
హ్మ్. హ్మ్.
నేను చూశాను అంటారు. చూసావు.
హ్మ్.
ఉదాహరణకి నీవు ఎవరు మోటార్ సైకిల్ మీద వెళుతున్నావు అనుకో, అతను పురుషుడు అనుకో, అజిత పలానా వాడు కూడా వెళ్ళిపోయిందని నీ హస్బెండ్కి చెప్పారనుకో,
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను వెంటనే ఒక పురుషుడు కూడా నా భార్య వెళ్ళింది అనగానే అతనిలో వేరే ఆలోచనలు మెదలవచ్చు. కానీ నువ్వు వెళ్ళింది నిజమే, చూసినవాడు ఒక పురుషుడితో వెళ్ళాడు అనుకుంటాడు. కానీ అమ్మా అక్కడ నువ్వు వెళ్ళింది మీ తమ్ముడితోటి, కానీ చూసినవాడు దృష్టి తను నిర్ణయించుకున్నాడు.
హ్మ్. అవును.
అంటే వాస్తవంగా ఒక పురుషుడు స్త్రీ వెళితే అది ఇతనిలో ఉన్నటువంటి ఆలోచన దృక్పథం, ఇతని యొక్క సంస్కారానుగుణంగా అతను అనుకుంటాడు మీ గురించి.
హ్మ్. అవును.
కానీ వాస్తవానికి జరిగింది ఇతనికి తెలియదు.
హ్మ్.
అంటే సత్యమేమో వాస్తవమేమో పురుషుడు స్త్రీ వెళ్తున్నారు,
హ్మ్.
ఇతను అనుకోవడంలో అతని యొక్క దృక్పథం అది.
ఆ!
కానీ నీ దాంట్లో సత్యం ఏమిటి? అతను నీ బ్రదర్.
ఆ!
కానీ నీ హస్బెండ్కి చేరవేసినటువంటి విషయం ఏంటి? ఎవరితోటో వెళ్తుంది.
తప్పుగా. హ్మ్.
తనకున్నదేంటి? నా భార్య అనేటటువంటి భావంతో చూశాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంటికి మీరిద్దరూ వచ్చారు, చూసిన వెంటనే అది సత్యం అన్నమాట. సత్యము వేరు, నిజం వేరు.
హ్మ్.
వాస్తవానికి చూసింది పురుషుణ్ణి స్త్రీనే చూశాడు, అక్కడ అన్నదమ్ములు చూడలే.
అవును. చూడలే.
ఇప్పుడు అర్థమైందా?
అంటే బంధాలను చూడలే. వ్యక్తుల్ని మాత్రమే.
అంటే స్త్రీ పురుషులను చూసినప్పుడు ఇతనికి కలిగిన అభిప్రాయం ఏంటి?
అంతే.
వాస్తవం.
హ్మ్.
వాస్తవంగా అది అక్కడికి వాస్తవానికి సరిపోయింది.
హ్మ్.
కానీ నిజం వాస్తవ సత్యం,
అవును.
అదే నైజిక సత్యం. నైజిక సత్యం అంటే ఇతను ఊహించాడు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారని.
హ్మ్.
అతను ఊహించాడు నా వారి ఎవరితోటి వెళ్ళడం ఏంటని.
హ్మ్. హ్మ్.
కానీ అడిగి తెలుసుకుంటే పోయేది. కానీ అక్కడున్న మీ ఇద్దరు అన్న చెల్లెళ్ళు, లేకపోతే అక్క తమ్ముళ్ళు, ఇది సత్యం అన్నమాట.
హ్మ్. ఓకే.
అంటే సత్యం అనేటటువంటి దానికి అండి ఇక్కడ ప్రమాణాలు మూడు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి మనకి ప్రత్యక్ష ప్రమాణం. ఇప్పుడు వాడు చూసింది ప్రత్యక్ష ప్రమాణం అంటే కళ్ళతోటి చూశాడు. ప్రతి అక్షము, అక్షం అంటే కళ్ళు, కంటికి కనపడేది ప్రత్యక్షము.
హ్మ్.
ప్రతి అక్షమునకు ప్రతిగా కనపడేది.
హ్మ్. హ్మ్.
అంటే అక్షం అంటే కన్ను కదా, కాదు కాదు, చెవికి నేను విన్నాను, ప్రత్యక్షంగా విన్నాను అంటాడు.
కన్ను. హ్మ్.
అంటే చెవికి వినపడేది ప్రత్యక్షమే. అక్షం అంటే ఇంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములకు గోచరమయ్యేది ప్రత్యక్షము అంటారు.
హ్మ్.
అంటే ఏంటి? కంటితో చూసింది, చెవితో విన్నది,
అవును. ఆ!
నాలుగుతోటి రుచి చూసావా అంటారు.
అవును.
రుచిని చూస్తామా? నాలుకతో చూస్తాం.
హ్మ్.
చల్లగా ఉంది చూసావా అంటారు.
హ్మ్.
చల్లగా ఉండడం వేడిగా ఉండడం అనేది స్పర్శతో చూస్తాం.
స్పర్శ తెలుస్తుంది. హ్మ్.
ఈ పంచ జ్ఞానేంద్రియములకు ఎరుకపడే విషయాన్ని వాస్తవము, ప్రత్యక్షం అంటాం.
హ్మ్.
అక్కడ వాస్తవం అంటాం.
హ్మ్.
వస్తుతః నీకు అనుభవించిన దాన్ని.
ఆ!
ప్రత్యక్ష ప్రమాణము, అక్షమునకు ప్రతిగా ఉండేటటువంటి ప్రమాణాన్ని ప్రత్యక్ష ప్రమాణం అంటాం.
హ్మ్. ప్రమాణం.
ఇక రెండవ ప్రమాణం అనుమాన ప్రమాణం.
హ్మ్. <chuckles>
అనుమానం అంటే మీరు అనుకునే అనుమానం కాదు.
హ్మ్.
అనుమానం అంటే నీ ఊహకి ఊహిస్తావు అనమాట.
హ్మ్.
ఈ యొక్క ప్రత్యక్షంగా కనపడే విషయాలను బట్టి నీవు ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుంటావు. ఇది చూసాం కదా, దీన్ని బట్టి ఇలా జరగచ్చు, అలా జరగచ్చు, అలా జరిగి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు. ఇది ఒక పొగ. ఉదాహరణకి ఎక్కడో కొండ మీద ఒక పొగ వస్తుంది. పొగ వస్తే అక్కడ నిప్పు ఉన్నది అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ గ్యాస్ లీక్ అయి ఉండొచ్చు, కానీ అది అయితే అయి ఉండొచ్చు, లేకపోతే లేకపోయి ఉండొచ్చు. నీ ఊహ కరెక్ట్ అయి ఉండొచ్చు, తప్పు అయి ఉండొచ్చు.
తప్పై ఉండొచ్చు.
ఇది అనుమాన ప్రమాణం అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇందాక చెప్పుకున్న సంఘటనలో వాడు అనుకున్నాడు, అది నిజం కాదు, వాడికి నిజం.
హ్మ్. హ్మ్. అవును.
ఏంటి?
వాడి వరకే.
అనుమాన ప్రమాణం అంటారు.
ప్రమాణం.
సైంటిస్టులు అందరూ కూడా ఈ కోవకు వస్తారు. అనుమాన ప్రమాణం ప్రత్యక్ష ప్రమాణంలోకి వస్తారు.
అనుమాన ప్రమాణం. హుహు.
వాళ్ళకి ఏదైనా ఎదురుగా కనపడితేనే దేవుడు ఉన్నాడా అంటే ఉండాలి అక్కడ.
హ్మ్.
దేవుడు సత్యం, దేవుడు వాస్తవికం కాదు, దేవుడు నిజము కాదు.
అవును. హ్మ్.
నిజం మీద కానీ వాస్తవం మీద కానీ ఆధారపడేది సత్యం కాదు.
హ్మ్.
దానికి అతీతమైనటువంటి ఒకానొక స్థితి సత్యం. మరి ఈ సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము కాకుండా ఆగమ ప్రమాణం అని ఉంటుంది.
హ్మ్. ఆ!
మనకి ఆగమాలన్నీ ఉంటాయి. మనకి చూడు, శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస ఆగమాలు, దర్శనాలని 6 శాస్త్రాలు.
హ్మ్. ఆ!
ఒక విషయాన్ని సరిగ్గా తెలుసుకోవాలంటే ఈ వీటి నుంచే రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ జ్ఞానం మనకు ఉండాలి, అప్పుడే ప్రశాంతంగా ఉండగలుగుతాం.
హ్మ్.
శృతి అంటే వేదం. సత్యం వద ధర్మం చర అని చెప్తుంది.
హ్మ్.
సత్యం వద ధర్మం చర అంటే ఏంటి?
హ్మ్.
ఏమిటి?
సత్యం వద. అంటే సత్యాన్ని
వది ధర్మాన్ని
వధించడము. ధర్మాన్ని చెర. కదలటమేమో చెర అంటే.
చేర్చేయటమేనా?
ఆహా!
ఇలాగే చెప్తున్నారు అందరూ, సత్యాన్ని వధించి ధర్మాన్ని చేర్చేయని.
<chuckles>
అందుకే ఇప్పుడు లోకం అంతా
అంటే సత్యం వధిస్తే ధర్మం పాడైపోతుందనా ఏంటి?
నో.
ఆ!
సత్యం వదతు అంటే చెప్పమని, సత్యమునే పలుకుము,
ఓకే.
చేర్చేయడం కాదు, సత్యమును పలుకు,
<laughs> ఆ! ఓకే. అంటే అసత్యం మాట్లాడకూడదు అని. ఆ!
సత్యవాక్కునే పలుకు, సత్యమునే పలుకు అని.
హ్మ్.
ధర్మం చర అంటే ధర్మమును ఆచరించు,
హ్మ్. ఓహ్!
ధర్మాన్ని ఆచరించేది, చెప్పేది కాదు.
ఆహా!
నీవు ఆచరించేది, అంతేగాని ధర్మం చెప్పేది కాదు.
హ్మ్.
హ్మ్.
నువ్వు చేస్తే చేసుకుంటూ వెళ్ళేది అది, నువ్వు ఆచరిస్తూ వెళ్ళేది.
హ్మ్. హ్మ్.
అలాగే సత్యం చెప్పేది.
ఓకే.
అందుకు సత్యమును పలకాలి అని చెబుతుంది వేదం.
హ్మ్.
దాని యొక్క సమగ్ర సారాంశం మొత్తం అంతా అదే.
హ్మ్. హ్మ్.
శృతి, స్మృతి, పురాణాలు ఏం చేస్తాయంటే దాన్ని క్యారెక్టరైజేషన్ చేస్తాయి.
హ్మ్.
అంటే ఒక్కొక్క పాత్ర, ధర్మం ఎలా ఉండాలి, ధర్మాన్ని ఎలా ఆచరించాలంటే ఎన్ని రకాల ధర్మాలు ఉన్నాయి, ఆ క్యారెక్టర్లు వస్తాయి.
ఆ!
అధర్మం అంటే ఒక క్యారెక్టర్ వస్తుంది, అది ప్లే చేసి చూపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ప్లే చేసి చూపించి అది దేవుడి క్యారెక్టర్లో ఉండేటటువంటివన్నీ కూడా మంచి చేస్తే ఎలా జరుగుతుంది, చెడు చేస్తే ఎలా జరుగుతుంది, అధర్మం చేస్తే ఎలా జరుగుతుంది, ధర్మం చేస్తే ఎలా జరుగుతుంది అని ప్లే చేసి చూపిస్తాయి.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలకి స్మార్ట్ క్లాసుల్లోనూ థియరీ ఉన్నటువంటి దాని ప్రాక్టికల్స్లోనూ ఎలా చూపిస్తామో అది ఒక డ్రామాలాగా వేసి, ఇదిగో ఐదుగురే మంచివాళ్ళు ఉంటారు, నూరుగురు చెడ్డవాళ్ళు ఉంటారు ఎప్పుడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి నూరుగురు చెడ్డవాళ్ళు ఎంత గొప్పగా అనుభవిస్తుంటారు చూడండి. చాలామంది అంటుంటారు అందరూ వాళ్ళు చెడ్డవాళ్ళు అండి, వాళ్ళకి ఎన్నో సంపదలు ఉన్నాయి, ఎన్నో అనుభవిస్తున్నారు, మేము మంచి పనులు చేస్తుంటే మాకు చూడండి కష్టాలు ఎలా వస్తున్నాయో, దేవుడు లేడండి అసలు, మంచికి రోజులు లేవండి అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ కూడా ఇదే ప్రశ్న, ప్రేక్షకులు అందరూ కూడా, మేము ఎంతో మంచిగా ఉంటామండి, చెడ్డ వాళ్ళకే రోజులండి.
వాస్తవం. ఇది ప్రతి ఒక్కరిలో.
నన్ను ఇంకొక యాంకర్ ఎవరో అడిగింది అదే ప్రశ్న కూడా, ఎందుకండి ఎప్పుడు చూసినా చెడ్డవాళ్లే గొప్పగా ఉంటారు, మంచికి వెళ్తుంటేనేమో కష్టాలు వస్తుంటాయి, నీకెందుకమ్మా కష్టాలు, అలా వస్తాయని పురాణాల్లో చెప్పారు మనకి, ఇతిహాసాల్లో.
హ్మ్. హ్మ్. అవును. ఎక్కువ కష్టాలు పడతారు మంచి వాళ్ళే. హ్మ్. ఆ!
ఐదుగురి పాండవులు ఎక్కడి వరకు వెళ్ళారు? భిక్షాటం చేసుకుని బ్రతికే వరకు వెళ్ళిపోయారు, అంత పెద్ద సామ్రాజ్యాన్ని పెట్టుకుని.
ఆ!
పక్కన భగవంతుడు ఉన్నాడు, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడా లేదా?
హ్మ్. అవును. ఉన్నాడు.
మరి ఉంటే ఎందుకు వాళ్ళు భిక్షాటం చేసుకున్నారు?
హ్మ్. అంటే ఎటువంటి వారికైనా ఇది తప్పదు అని మనకు తెలియజేయడం కోసమా?
నీకు తెలియడం కాదు, ధర్మాచరణ చేసేవాళ్ళు ఎన్ని కష్టాలు అనుభవించినా ధర్మాన్ని విడనాడకూడదు అనేసి.
ఆ! ఓహ్! ఆ సత్యాన్ని తెలియజేయడం కోసం.
అంత పెద్ద సామ్రాజ్యం ఉంది, వీర్యం ఉన్నది, శౌర్యం ఉన్నది, తేజస్సు ఉన్నది, పక్కన భగవంతుడు పక్కనే ఉన్నాడు, అయినా కష్టాలు అనుభవించారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం నేర్చుకోవాల్సింది ఇతిహాసాల నుంచి, నువ్వు ధర్మాచరణ ధర్మ మార్గాన్ని నడవాలంటే తప్పకుండా కొన్ని కష్టాలను అనుభవించక తప్పదు.
హ్మ్.
అధర్మం ఎప్పుడూ కూడా చాలా గొప్పగా ఉంటుంది. అధర్మాన్ని ఆచరించే వాళ్ళు చాలా సౌఖ్యాన్ని అనుభవించవచ్చు, కానీ శాశ్వతం తాత్కాలికమైనటువంటి తాత్కాలికమని తెలుసుకోండి.
అధర్మం గొప్పగా ఉంటుందా? అప్పటి వరకు. ఆ! ఆ! ఆ!
కానీ పాండవులు శాశ్వతమైన సుఖాన్ని, శాశ్వతమైనటువంటి సుఖాన్ని అనుభవించాలంటే తాత్కాలికమైనటువంటి దుఃఖాన్ని అనుభవించక తప్పదు.
అంటే మీరన్నట్టుగా అదొక పరీక్ష అనుకోవాలా? ఈ కష్టాలు ఇవన్నీ, లేదంటే మన కర్మ వల్ల మనం ఇది అనుభవిస్తున్నాం అనుకోవాలా?
ఎప్పుడు అంతే.
ఇదంతా దాని మీదకి వస్తుంది.
ఆ!
అర్థమవుతుందా? కర్మ వల్లనే, వాళ్ళకి వెనక కర్మ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి కూడా కర్మ అనేటటువంటిది తిరిగి అప్లై అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది కర్మ గురించి మాట్లాడుకునేటప్పుడు మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఇప్పుడు ఇతిహాసాలు అనేవి ఇతి ఆసహ అసహన్ ఇప్పుడు ఉన్నది అదేదో ఇప్పుడు కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది? రామాయణ మహాభారతాలు ప్రతి ఇంట్లోనూ జరుగుతుంటుంది, ప్రతి వ్యక్తిగత జీవితంలో జరుగుతూ ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
దాన్ని ఎలా వచ్చేటువంటి కష్టాన్ని ఎలా అధిగమించాలి అనే దానికి నేనంటుంటాను, కథలు లేవా కథలు లేవు అంటాను.
హ్మ్.
ఏంటి?
హ్మ్. కదల్లేవా? కదలలేవు.
కథలు నిన్ను కదిలేటట్టు చేస్తుంటాయి.
హ్మ్.
అందుకు నీకు వచ్చినటువంటి సమస్యకి సమాధానం ఒక కథలో కనపడుతుంటుంది.
ఓకే.
అందుగురించి ఇతిహాసాలన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఈనాడు జరుగుతుంటుంది.
హ్మ్.
అలాగే పురాణాలు కూడా పురా అపి ఇతి నవం పురాణం అంటారు.
హ్మ్.
అంటే పురాణాలు కూడా మన జీవితంలో జరిగే ప్రతి ఘటనలు, ప్రతి ఘటనలు, ప్రతి ఘటనలు.
హ్మ్. ఓకే.
కాబట్టి వాటిని ఏ విధంగా వాళ్ళు అధిగమించారు, మనం ఏ విధంగా అధిగమించవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే సత్యాన్ని పలకడానికి, ధర్మాన్ని ఆచరించడానికి, అంటే శృతి ప్రమాణంగా జీవితాన్ని నడపడానికి, తర్వాత ఎలా నడిపారు, ఆ శృతివాక్యాన్ని జీవితాల్లో ఎలా ఇంప్లిమెంట్ చేసుకున్నారో, ఎవరు తప్పుగా అధర్మం వైపు వెళ్తే వాళ్ళు శాశ్వతంగా ఏ విధమైనటువంటి కొన్ని కోట్ల మంది చనిపోయారు.
హ్మ్. ధర్మాన్ని ఆచరించడానికి. హ్మ్. ముందుకు. హ్మ్. హ్మ్. హ్మ్.
అధర్మం పక్షాన ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా
ఓకే.
సుఖాలను ఎంత అనుభవించారు, రాజభోగాలను అనుభవించారు.
హ్మ్.
జ్ఞానులైనటువంటి వాళ్ళు, గురువులైనటువంటి వాళ్ళు అధర్మ పక్షాన్ని ఉంటే తప్పకుండా వారు కూడా శిక్షించబడతారు అని మనకి కురుక్షేత్ర మహాసంగ్రామం తెలియజేస్తుంది, మహాభారతం చెబుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఇది మహాభారత్.
హ్మ్.
భారతేనీతి భారత, జ్ఞాన సంపత్తి కలిగినటువంటిది భారతదేశం.
ఆ!
అసలు ఏ దేశంలో ఇలాంటి శృతి, స్మృతి, పురాణ, ఇతిహాసాల యొక్క సమగ్ర సారాంశంతో మన జీవన విధానం ఉంటుంది. మనకు తెలుసో తెలియకో మన డిఎన్ఏలో అది ఉంటుంది.
హ్మ్.
అందుకే ఇతర దేశాలకి మనకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే ఎంతైనా సహిస్తాం మనం.
హ్మ్. హ్మ్.
చూడండి, అమెరికా మీద చిన్నది ఏదైనా అంటే వెంటనే యుద్ధానికి వచ్చేస్తుంది ఈ ప్రపంచంలో ఎక్కడికైనా సరే.
ఆ!
ఎందుకు? వాళ్ళ మత గ్రంథం మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళ సైకాలజీ.
ఆలోచన. ఆ!
Your psychology depends on your own knowledge.
నీకున్నటువంటి జ్ఞానం మీదే నీ జీవితం, జీవన విధానం ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి ఉంటుంది. ఆ!
అందుకు భారతీయ డిఎన్ఏ అంటే భారతీయ యొక్క జీవన విధానం ఏమిటంటే లోకా సమస్త సుఖినో భవంతు.
హ్మ్.
చూడండి, మన దేశం ఎవరి మీద యుద్ధం చేయలేదు మనం.
అవును.
అదేంటండి మొన్నే పాకిస్తాన్ మీద యుద్ధం చేసాం కదా అంటారు.
<laughs> హ్మ్.
యుద్ధం చేస్తే స్మాష్ అయిపోతుంది పాకిస్తాన్.
హ్మ్.
మన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మోస్ అస్త్రం ఒకటి చాలు, అర్థమైందా?
ఆ!
ఒక్కసారి కొడితే మొత్తం అంతా పాకిస్తాన్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ మనం పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మన పిల్లలే.
హ్మ్.
అహం భూమిపుత్ర అని చెబుతుంది వేదం. ఏం చెబుతుంది
అహం భూమిపుత్రః.
అంటే,
మొత్తం భూదేవి యొక్క సంతానమా?
విజిత గారు మీరు ఎవరికి పుట్టారంటే మా అమ్మ పేరు చెప్పము మనం.
హ్మ్.
నన్ను అడిగితే మా అమ్మ పేరు చెప్పము. ఇక్కడ భారతీయులు భూమి అంతటికి పుట్టి భూమాతకి పుట్టిన పిల్లలం మనం. ఇది భారతీయ దృక్పథం.
జ్ఞానం. మరి ఇంత జ్ఞానం ఉండి, ఇంత మనకు ఉన్న తర్వాత మన దేశంలోనే మన భూమిపైనే మనం బ్రతుకు తెరువును వెతుక్కోకుండా విదేశాల పరుగు ఎందుకు అంటారు?
అది వేరే సబ్జెక్ట్ అమ్మా.
సబ్జెక్ట్ అయినా ఇప్పుడు మన బ్లడ్‌లోనే ఉంది. మన డీఎన్ఏలోనే ఉంది అని అన్నారు కదా! మరి ఉన్నప్పుడు ఇక్కడే ఉండి, ఇక్కడే అన్నీ వెతుక్కోవడము, చేయటము అన్నీ చేయొచ్చు గదా!
నేను అనేటి అహం భూమిపుత్ర అన్నాను నేను. అంటే భూమిపుత్ర అంటే భూమిలో ఉన్నటువంటి అందరూ నా వాళ్ళే అన్నప్పుడు ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు.
అవును.
అది అంత పెద్ద చూడు, ఎంత విశాల దృక్పథం చూడు.
అట్లా అని ఇప్పుడు మరి శత్రువులాగా వాళ్ళు దాడికొచ్చినప్పుడు, వాళ్ళు మేము అంతా ఒకటే భూమాత బిడ్డలము అని చెప్పి సైలెంట్‌గా ఉండాలా?
ఊరుకోవచ్చు కదా, కాదా?
ఆ!
అలా చేయకుండా మనం ఏం చేసాము, యుద్ధం చేసేది ఎవరైతే ఆటంకపరుస్తున్నారో అలాంటి ఆటంకవాదులను మాత్రమే టార్గెటెడ్గా అక్కడే కొట్టాం మనం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మన ప్రజల మీదకి, వాళ్ళ మత గ్రంథం ఏం చెప్పింది, మనం తప్పితే ఇంకెవరూ ఉండకూడదు ఈ లోకంలో.
హ్మ్. అవును.
మన మత గ్రంథం ఏం చెప్పింది, మనమే అందరము, అంతా మనమే, అంతా ఒకటే, అందరూ అన్నదమ్ములమే.
హ్మ్. హ్మ్. అంతా ఒకటే. హ్మ్.
మనుషులే కాదు, చీమ, దోమ, పాము, ఎలక, గ్రద్ద, చూడు మన దేవుళ్ళందరూ అన్ని.
హ్మ్. ప్రతి జీవి.